హలో అందరికీ, this is Thiru. మంచి స్వీట్ రెసిపీ చూపిస్తాను, అది కూడా బెల్లంతో. బ్రెడ్ హల్వా, రవ్వ కేసరే కాకుండా ఇలా సొరకాయతో హల్వా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక పెద్ద సైజు సొరకాయ తీసుకున్నాను. అందులో సగం కర్రీ ప్రిపేర్ చేశాను, మిగిలిన సగం హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక చిన్నపాటి క్యారెట్ని కూడా తీసుకుని సొరకాయని క్యారెట్ని ఇలా పీల్ అవుట్ చేసుకోవాలి. సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. సొరకాయని క్యారెట్ని తురుముకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా పెద్దగా ఉన్న సైడే తురుముకుంటే సొరకాయ హల్వా చాలా చక్కగా వస్తుంది. మీ దగ్గర ఇలా తురుముకోవటానికి లేకపోతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. గ్రైండ్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వాటర్ కంటెంట్ అంతా పిండుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే పిండేసుకోవాలి వాటర్ అన్నీ. సొరకాయ క్యారెట్ కలిపి నాకు 2 బౌల్స్ అయినాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ బౌల్తోనే నేను కొలత తీసుకున్నాను. ఏ బౌల్తో తీసుకున్నానో అదే బౌల్తో బెల్లం కూడా తీసుకోవాలి. నాకైతే 2 బౌల్స్ అయినాయి రెండు కలిపి. ఇలా కొలత తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తా కాబట్టి కొంచెం వాటర్ బబుల్స్ వచ్చే వరకు కాచుకోవాలి. ఆ వాటర్ని తీసేసి మళ్ళీ అదే కడాయిలో 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఆ జీడిపప్పును కూడా పక్కన పెట్టేసుకున్నాను ఫ్రై చేసుకుని. ఇలా కొలత తీసుకున్న సొరకాయ క్యారెట్ని అదే కడాయిలో యాడ్ చేసుకుని లిడ్ పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ సొరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఎగిరిపోయే వరకు సొరకాయని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు మిల్క్ తీసుకున్నాను. ఈ మిల్క్ యాడ్ చేయంగానే లిడ్ పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ అయిన తర్వాత లిడ్ తీసి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటుంటే పాలన్నీ ఇలా కోవాలాగా అవుతుంది. పాలన్నీ ఎగిరిపోయే వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. పాలన్నీ ఎగిరిపోయాక బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ సొరకాయ తురుముకి కప్పున్నర బెల్లం యాడ్ చేశాను. మాకైతే స్వీట్ చక్కగా సరిపోయింది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే 2:2 రేషియోలో తీసుకోండి. అంటే 2 కప్స్ బెల్లం తీసుకోండి. బెల్లం అంతా కరిగే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగి చిక్కీగా అయిపోతున్నప్పుడు ఇలాచీని క్రష్ చేసుకుని తొక్కేమి వేయకుండా ఆ పొడి వేసేసి ఇలా ఒకసారి తిప్పుకుని లిడ్ పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ తీసేసి తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. మధ్యలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ బెల్లం కరిగి దగ్గరకు వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ సొరకాయ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంత లూజుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. 20 మినిట్స్ తర్వాత ఇలా మరీ దగ్గరకు వచ్చేసి చాలా టేస్టీగా ఉంది. షుగర్ లేకుండా బెల్లంతో ప్రిపేర్ చేసిన సొరకాయ హల్వా చాలా టేస్టీగా ఉంది. ఇలా సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.